Audio Jungle.
నిన్నటి రోజు అంటే 11/8/2024 రోజు ఉదయం అందాజా 1 గంట సమయంలో మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, గాంజా అమ్ముతున్నారు అని చెప్పి. ఆ ఇన్ఫర్మేషన్తో ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో నిర్మల్ టౌన్ బృందం market yard, Nirmal market yard market committee దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ అనుమానంగా తిరుగుతున్న ఒక Syed Ahmed, son of Syed Kasim, age 65 years, banana seller, ఇతన్ని మనం రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతన్ని సెర్చ్ చేయగా అతని వద్ద గాంజా ఉన్నట్టు మనల్ని కనిపెట్టడం జరిగింది. 455 గ్రామ్స్ గాంజాను అతని దగ్గర సీజ్ చేసినాం. అతన్ని విచారించగా అతను ఎక్కడ ముక్తార్, అబ్దుల్ ముక్తార్ అనే అతని దగ్గర నేను గాంజా కొంటున్నా అని చెప్పి నెక్స్ట్ అతన్ని తీసుకొని అబ్దుల్ ముక్తార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అబ్దుల్ ముక్తార్ విశ్వనాథ్పేటలో ఉంటాడు. విశ్వనాథ్పేటలో ఇతను ఆటో డ్రైవర్. అతని ఇల్లు అతను సెర్చ్ చేస్తే అక్కడ కూడా 1100 గ్రాములు అంటే కిలో 100 గ్రామ్స్ మనం గాంజా అక్కడ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఈ ముక్తార్ అనే అతను నాందేడ్, మహారాష్ట్రలోని నాందేడ్కి వెళ్ళి అక్కడ గాంజా పర్చేజ్ చేసుకొని వచ్చి అక్కడ తక్కువ రేటుకు కిలో 7,000కు 5,000కు తీసుకొని ఇక్కడ చాలా చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తూ యూత్కు అమ్మడం జరుగుతుంది. దీని అంటే తక్కువ రేటు కొని ఎక్కువ లాభం పొందాలనే ఉద్దేశంతో ఈ బిజినెస్ వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఏదైతే యూత్ అట్రాక్ట్ చేసి దీన్ని గాంజా ఊబిలో దింపడం జరుగుతుంది. వీరిద్దరిని కూడా మనం నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు వీళ్ళందరూ ఇద్దరిని కూడా రిమాండ్ తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా మేము యూత్కి చెప్పేది ఏంటంటే ఈ గాంజాకు అడిక్ట్ కాకండి. వన్స్ గాంజాకు అడిక్ట్ అయితే మళ్ళీ బయట రావడం చాలా కష్టమవుతుంది. ఎక్కడ కూడా గాంజా ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ ఇక్కడ గాంజా అమ్ముతున్నా, గాంజా వినియోగించినా కూడా కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి యూత్కు ముఖ్యంగా ప్రజలకు తెలియజేయంటే గాంజాకు అడిక్ట్ అయ్యి జీవితాలు పాడు చేసుకోవద్దని పోలీసు వారి తరపున విజ్ఞప్తి. తీసుకో, బయట తీసుకో.
ఈ వచ్చిన పట్టుకొని అతన్ని సెర్చ్ చేయగా అతని వద్ద గాంజా ఉన్నట్టు మనలో కనిపెట్టడం జరిగింది. 455 గ్రామ్స్ గాంజాను అతని దగ్గర సీజ్ చేసినాం. అతను విచారించగా అతను ఎక్కడ ముక్తార్, అబ్దుల్ ముక్తార్ అనే అతని దగ్గర నేను గాంజా కొంటున్నా అని చెప్పి నెక్స్ట్ అతన్ని తీసుకొని అబ్దుల్ ముక్తార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అందాజా 1 గంట సమయంలో మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, గాంజా అమ్ముతున్నారు అని చెప్పి. ఆ ఇన్ఫర్మేషన్తో ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో నిర్మల్ టౌన్ బృందం market yard, Nirmal market yard market committee దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ అనుమానంగా తిరుగుతున్న ఒక సయ్యద్ అహ్మద్, son of Syed Khasim, age 65 years, banana.